హాయ్ ఎవ్రీవన్, ఏం చేస్తున్నారు? మీ కొరకు కంచిపట్టు కంచిపట్టు కంచిపట్టు. ఏందండి బాబు ఈ కంచిపట్టు పిచ్చి? ఇదిగోండి కంచిపట్టు చీరలు చిన్న వివింగ్ మిస్టేక్ వల్ల 3000, ఏదైనా కానీ 3000 ఫ్రీ షిప్పింగ్. మన నెంబర్ అయితే మీ దగ్గర ఉంది కదా, ఆ నెంబర్కి అయితే స్క్రీన్ షాట్ పెట్టేయండి. ఇదైతే బుకింగ్ నెంబర్ అండి, 7799084228. మీకు ఏ చీర కావాలని ఈ నెంబర్కి వాట్సాప్ అయితే చేయండి. చిన్న వివింగ్ మిస్టేక్ వల్ల మీకు 3000కే వచ్చేస్తున్నాయి. సో కావాలి అనుకున్న వాళ్ళు తీసేసుకో. స్కై బ్లూ కలర్ కంచిపట్టు చీర అండి. ఇది వచ్చేసేటప్పటికి పల్లో బ్లౌజ్ కూడా ఇదే విధంగా వస్తుంది. సారీ వచ్చేసేటప్పటికి ice blue colour with big border తో అయితే రన్ అయిపోతుంది. ఓన్లీ 3000, ప్యూర్ ఒరిజినల్ సొసైటీ కంచిపట్టు చీర, 3000 రూపాయలు సింగిల్ సారీ ఆల్సో ఫ్రీ షిప్పింగ్లో అయితే రైట్ now ధూమ్ ధమాకా సేల్లో అయితే మీకు ఇచ్చేస్తున్నా. సో ఇది వచ్చేసేటప్పటికి పల్లో పార్ట్ అండి. సారీ వచ్చేసేటప్పటికి ఈ విధంగా అయితే రన్ అయిపోతుంది. ప్యూర్ ఒరిజినల్ హ్యాండ్లూమ్ సొసైటీ కంచిపట్టు చీరలు 3000. సో బ్యూటిఫుల్ కంచిపట్టు చీర, ఇది కూడా 3000 only. Red colour with orange colour saris అయితే ఎంత బాగున్నాయంటే అంత బాగున్నాయి. ఇది వచ్చేసేటప్పటికి మనకి పల్లో పార్ట్ అండి. గ్రీన్ కలర్లోనే బ్లౌజ్ వస్తుంది. సారీ వచ్చేసేటప్పటికి బ్లూ కలర్ సూపర్బ్ ఉంది కదా సారీ అయితే. ఓన్లీ 3000, 3000 రూపాయలు single sari also free. Purple కలర్లో పల్లో, పర్పుల్ కలర్లో బ్లౌజ్ అయితే వచ్చేసింది. ఆరెంజ్ కలర్ బ్యూటిఫుల్ సొసైటీ కంచిపట్టు చీర ఓన్లీ మీకోసం 3000, 3000 రూపాయలు సింగిల్ సారీ ఆల్సో ఫ్రీ షిప్పింగ్లో అయితే మన జేఎఫ్సీలో మీకోసం మంచి సేల్ అయితే రన్ అయిపోతుంది. సో బ్యూటిఫుల్ పల్లో పార్ట్, పల్లో ఎలా ఉంది? క్రేజీగా ఉంది. సారీ వచ్చేసేటప్పటికి పర్పుల్ కలర్ ఎంత బాగుందో చూడండి, with golden weaving. Only 3000 అండి, 3000 రూపాయలు single sari also free. Magenta pink colour లో అయితే మనకు పల్లో అయితే వచ్చేసింది. సారీ వచ్చేసేటప్పటికి green colour with magenta pink colour border లో అయితే రన్ అయిపోతుంది. ఏ కంచి పట్టు చీర అయినా కానీ మీకు 3000 రూపాయలు అండి, 3000 single sari also free ship. So one more ice blue colour sari ఇదిగోండి. ఇది వచ్చేసేటప్పటికి పళ్ళు అండ్ సారీ వచ్చేసేటప్పటికి sky blue colour with పెసర గ్రీన్ కలర్ బార్డర్ లో అయితే రన్ అయిపోతుంది. ఓన్లీ 3000 అండి, 3000 రూపాయలకి ఇంత బ్యూటిఫుల్ సొసైటీ కంచి పట్టు చీరలు. పెసర గ్రీన్ కలర్ లో పల్లో వచ్చిందండి, పెసర గ్రీన్ కలర్ లో బ్లౌజ్ వస్తుంది. అండ్ సారీ వచ్చేసేటప్పటికి గ్రీన్ కలర్ లో రన్ అయిపోతుంది. హ్యాండ్లూమ్ సొసైటీ కంచి పట్టు చీరలు 3000 రూపాయల్లో అయితే మీకోసం మన జేఎఫ్సీలో ఈ రోజు బ్లాక్ బస్టర్ సేల్లో అయితే ఇచ్చేస్తారు. One more beautiful sari, big border అండి. అండ్ ఇది వచ్చేసేటప్పటికి మెజెంతా పింక్ కలర్ సారీ అయితే క్రేజీకే క్రేజీగా ఉంది. ఇది వచ్చేసి మన బుకింగ్ నెంబర్ అండి, 7799084228. ఇది మన బుకింగ్. గ్రీన్ కలర్ సొసైటీ కంచి పట్టు చీర ఎంత బాగుందో చూడండి చీర అయితే. ఇది వచ్చేసి మన బుకింగ్ నెంబర్ అన్నమాట. ఏ చీర కావాలన్నా స్క్రీన్ షాట్ తీసి ఈ నెంబర్కి పెట్టండి. వీడియోని లైక్ చేయండి, లైక్ నెంబర్ని కామెంట్ సెక్షన్లో అయితే పెట్టేయండి. So one more beautiful society Kanchi పట్టు చీర, స్కై బ్లూ కలర్ విత్ పెసర గ్రీన్ కలర్ బార్డర్తో అయితే రన్ అయిపోతుంది. సారీ అయితే చాలా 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 యూనిక్ ఉందండి. అండ్ మన బుకింగ్ నెంబర్ అయితే ఇదైతే మన బుకింగ్ నెంబర్, కావాలి అనుకున్న వాళ్ళు తీసే. One more beautiful pink colour, red orange colour లో పల్లో వచ్చింది, ఆరెంజ్ కలర్ లో బ్లౌజ్ వస్తుంది. సారీ వచ్చేసేటప్పటికి ఈ విధంగా అయితే రన్ అయిపోతుంది.
ప్యూర్ హ్యాండ్లూమ్ సొసైటీ కంచి పట్టు చీరలు ఈ రోజు అయితే నేనైతే మీకు క్లియరెన్స్ సెల్లో అయితే ఇచ్చేస్తున్నాను. ఐస్ ఇది వచ్చేసి మనకి పల్లో అండి, చాలా బాగుంది కదా. అండ్ ఐస్ బ్లూ కలర్లో అయితే శారీ రన్ అయిపోతుంది. ఇదిగోండి ఎంత క్లాసీగా ఉందో చూడండి శారీ వచ్చేసేటప్పటికి. వన్ మోర్ బ్యూటిఫుల్ కంచి పట్టు చీర, green colour with big border అయితే వచ్చేసింది. శారీ చూడండి ఎంత బాగుందో. ఏ చీర అయినా కానీ ఈ రోజు క్లియరెన్స్ సేల్లో అయితే మీకు ఇచ్చేస్తున్నామండి. షాప్ని విజిట్ చేయాలి అనుకున్న వాళ్ళు Guntur RTC colony, Gandhinagar, KK bakery and బీరంగూడలో కూడా ఎవ్రీ సాటర్డే సండే షాప్ అయితే ఓపెన్ ఉంటుంది. హోల్సేల్గా కావాలి అనుకున్న వాళ్ళు ప్లీజ్ do contact అయితే చేసేయండి. Finally tomato red colour, green కలర్లో పల్లో, గ్రీన్ కలర్లో బ్లౌజ్ వచ్చింది. శారీ వచ్చేసేటప్పటికి చాలా డిఫరెంట్గా చాలా క్లాసీగా అయితే ఉంది. సో ప్యూర్ హ్యాండ్లూమ్ వన్స్ అండి, మగ్గాల మీద నేసిన చీరలు. చిన్న సూక్ష్మ లోపాల వల్ల మీకు 3000 రూపాయలకి అయితే వచ్చేస్తున్నాయి. వన్ మోర్ శారీ అండి, బిగ్ బార్డర్లో అయితే వచ్చేసింది శారీ. ఇది వచ్చేసేటప్పటికి పల్లో పాట అన్నమాట. శారీ వచ్చేసేటప్పటికి ఎంత క్లాసీగా ఉందంటే అంత క్లాసీగా ఉంది. సో కావాలి అనుకున్న వాళ్ళు కాంటాక్ట్ డీటెయిల్స్ అయితే ఇవి. మీకు ఏ చీర నచ్చినా కానీ స్క్రీన్ షాట్ తీసేసి ఈ నెంబర్కి వాట్సాప్ అయితే చేయండి. Thanks to everyone అండి. Thank you so much for.